Hi everyone, welcome to Rajisurya Recipes. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే కాబూలీ శనగలతో కర్రీ అయితే చేశానండి. ఈ కర్రీ అయితే మనకి చపాతీలో కానీ పూరీలో కానీ దేనికైనా సూపర్ ఉంటుందండి. మనం ఎప్పుడైనా నార్త్ సైడ్ వెళ్ళినప్పుడు ప్రతి హోటల్లో ఈ chole bhature అయితే చాలా ఫేమస్ అండి. ఒకసారి ఇంట్లో మీరు కూడా ట్రై చేసేయండి. ఒకసారి వీడియో అయితే చూసి. ఇవైతే నేనైతే ఒక త్రీ అవర్స్ అయితే నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకో చూడండి, మా బాబు కూడా చూపించేస్తున్నాడు మీకైతే. తర్వాత ఒక త్రీ అవర్స్ నానబెట్టుకున్న తర్వాత బాగా వాష్ చేసుకొని ఒక వన్ గ్లాస్ వాటర్ అయితే వేసుకొని ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉంచుకున్నానండి. తర్వాత అయితే బాగా ఉడికి ప్రెషర్ పోయిన తర్వాత ఓపెన్ చేస్తే ఇలా అయితే ఉడికిపోయాయండి. తర్వాత మనం కర్రీ ప్రాసెస్కి వెళ్ళిపోతే ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఒక three tablespoons three tablespoons oil వేసుకొని దాంట్లోకి ఒక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు అండ్ రెండు ఎలాచి అయితే వేసుకొని బాగా ఫ్రై అయితే చేసుకోవాలండి. ఇవి వేయడం వల్ల స్పైసీ అనేది చాలా టేస్టీ, చాలా బాగుంటుందండి. ఇవి వేసిన తర్వాత బాగా రోస్ట్ అయిన తర్వాత దీంట్లోకి ఒక కొంచెం కరివేపాకు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు స్లైసెస్గా కోసుకొని వేసేసుకోవాలి. తర్వాత ఒక మూడు ఉల్లిపాయలు అయితే గుజ్జుగా కోసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ రెడ్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత ఒక మూడు టమాటాలను అయితే ఇలా పేస్ట్లా అయితే చేసేసుకోండి. ఆ పేస్ట్ని కూడా ఈ ఈ ఉల్లిపాయల మిశ్రమంలో అయితే వేసేసుకొని ఈ టమాటా అనేది పచ్చివాసన పోయి ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు అయితే బాగా వేపుకోవాలండి. అప్పుడే మన కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చివాసన వస్తే అస్సలు బాగోదు. తర్వాత దీంట్లోకి మనకి టేస్ట్ తగ్గ ఉప్పు, రెండు టేబుల్ స్పూన్లు ఉప్పు అండ్ కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. అండ్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే కారం వేసుకోవాలి. మనం స్పైసెస్ వేసుకుంటాం కాబట్టి కొంచెం కారం అయితే తక్కువ వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ garam masala, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పొడి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా ఉడకపెట్టి పక్కన పెట్టుకున్న శనగలు అయితే వేసేసుకొని బాగా మసాలా అయ్యి పట్టేటట్టు ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలా మూత పెట్టుకొని ఉంచుకోండి. తర్వాత దీంట్లోకి ఒక one and one glass water అయితే వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకుంటే మనకి టేస్టీ అయిన chole bhature అయితే రెడీ అయిపోతుంది. పూరీల్లోకి అయితే పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. తర్వాత మన దగ్గర కసూరి మేతి ఉంటే అది కూడా కొంచెం పైన చల్లేసుకొని తర్వాత కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే టేస్టీ అయిన chole bhature అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకైనా పూరీలోకైనా ఒకసారి అయితే ట్రై చేసేయండి. Thank you so much for watching this video. Bye bye, take care, bye bye.